మా యొక్క ఇందిరా ఫిల్మ్స్ బ్యానర్లో Udyama keratalu అనే మూవీ ప్రారంభోత్సవం వచ్చే నెల ఇరవై ఏడో తారీఖు నాడు చేస్తున్నాం. ఈ యొక్క మూవీకి ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్స్, చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు నటిస్తున్నారు. ఈ మూవీ మూవీకి కో డైరెక్టర్గా అజయ్ కుమార్ ఇంకా తదితరులు ఉన్నారు. అసోసియేట్ డైరెక్టర్లు గట్ల మ్యూజిక్ డైరెక్టర్ బోలే షావల్ గారు, అదేవిధంగా పాటల రచయితలు గోరేటి వెంకన్న గారు, కాసర్ల శ్యామ్ గారు, సుద్దాల అశోక తేజ గారు, ఇంకా ప్రముఖులు పాటల రచయితలు ఉన్నారు. అదేవిధంగా పాటలు పాడేవారు కూడా మధుప్రియ, వరణం, ఇంకా సీనియర్ సింగర్స్ తోటి పాడించే అవకాశం ఉంది. ఈ యొక్క చిత్రం ఆంధ్ర, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలలో కూడా, బాంబే, చెన్నైలో కూడా షూటింగ్ చేయడానికి మేము సన్నాహాలు చేస్తున్నాము. మేము ప్రస్తుతానికి స్టోరీ, డైలాగ్ రైట్ డైలాగ్స్ రాపిస్తున్నాము. ఈ యొక్క సినిమా తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో వస్తున్నది. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఏర్పడ్డది అనే దాని మీద మేము తీస్తున్నాము. ఈ యొక్క సినిమా రేపు రెండు రాష్ట్రాల్లో కాకుండా అటు నార్త్లో కూడా పెద్ద ఎత్తున సినిమా ఆడుతుందని మేము ఆశిస్తున్నాం.
ఇంద్ర ఫిలిమ్స్ పతాకంపై Udyama keratalu సినిమా మేము లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాకే అనుకున్నాం. అది కొన్ని అనివార్య కారణాల వల్ల మాకు పోస్ట్పోన్ జరిగింది. ఈ లోపు కూడా కొన్ని ఇప్పుడున్న బిజినెస్ దృష్ట్యా, సినిమా పబ్లిసిటీ దృష్ట్యా మేము ఒక పాన్ ఇండియా లెవెల్లో ఈ సబ్జెక్ట్ను మళ్ళీ స్టోరీని కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల ఈ సమయం మనకు పట్టింది. ఇప్పుడు జనవరి ట్వంటీ సెవెంత్ నుంచి వెళ్ళి మళ్ళీ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. తెలంగాణ ఉద్యమం జరిగి ఇప్పుడు తెలంగాణ వచ్చి మనకు పది సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా తెలంగాణ ఉద్యమం గురించి ఎందుకు సినిమా అనుకుంటారు. కానీ దీనికి అసలు ఈ తొలి దశ ఉద్యమం జరిగింది, మళ్ళీ మళ్ళీ దశ ఉద్యమం తర్వాత మనకు తెలంగాణ వచ్చింది. ఈ ఈ ఉద్యమంకు వెనకాల అసలు ఈ మలి దశ ఉద్యమానికి బీజం ఎక్కడ పడింది, అసలు దానికి కారణాలు ఏంటి, దాంట్లో అమరులైన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు అనే దాని గురించి మేము కొత్తగా ఆన్ the screen పైన తెలియని విషయాలను కూడా, ప్రజలకు తెలియని విషయాలను మనం ఈ తెరపైన చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు మా దర్శకులు, నిర్మాత రవీంద్ర గారు. నేను ఇందులో కోడైరెక్టర్గా వర్క్ చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన దర్శకునికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.